హాయ్ హలో అండి. ఈరోజు నేను మీకు దాదాపుగా మన తెలంగాణలోనే దాదాపుగా ఒక పదివేల కోట్ల స్కామ్ గురించి అయితే మేము ముందు చెప్పడానికైతే నేను వచ్చాను. ఏంటి సో ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోతున్నారు, పదివేల కోట్ల స్కామా, ఏ బెట్టింగ్ యాప్లు అనుకుంటున్నారా? కాదు కాదు. నేను ఇప్పుడు ఏ చేనులో ఉన్నానంటే మొక్కజొన్న చేనులో ఉన్నాను, ఓకేనా? సో ఇది మొక్కజొన్న చేను, మనం తినే స్వీట్ కార్న్ అయితే కాదు ఇది, ఓకేనా? సో కొంతమంది కంపెనీ వాళ్ళు వచ్చి మేల్ ఫీమేల్ అనే విత్తనాలు అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అయితే ఆ ఫీమేల్స్ వేసుకోవాలి, మధ్య మధ్యలో సో మేల్స్ వేసుకుంటే అవి క్రాసింగ్ అయ్యి దాని తర్వాత మనకు మొక్కజొన్నలు వస్తాయని అయితే సో వాళ్ళు చెబుతున్నారు. మొక్కజొన్న అంటున్నావు, పదివేల కోట్ల స్కామ్ అంటున్నావు, మరి ఇది ఎలా సాధ్యమని సో మీ మీకు ఒక ప్రశ్న అనేది సో మెదులుతుంది మైండ్లో, ఓకేనా? సో ఇది మేల్ అండ్ ఫీమేల్ కార్న్ అండి, మొక్కజొన్న. సో ఈ మేల్ అండ్ ఫీమేల్కి మన గవర్నమెంట్ దగ్గర నుండి అయితే అప్రూవల్ అనేది లేదు. సో వీళ్ళు ఇల్లీగల్గా వేపిస్తున్నారు, రైతుల చేత ఇల్లీగల్గా వేపిస్తున్నారు. రైతులకైతే అసలు ఏం తెలియదు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు, మొక్కజొన్న వేస్తున్నాము, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా అని వాళ్ళు వేయడం తప్ప వాళ్ళకి దీని గురించి అయితే పూర్తిగా అవగాహన అనేది లేదు మొక్కజొన్న గురించి. మనకు కరోనా వచ్చినప్పుడు వ్యాక్సిన్ వేయించుకున్నాం కదా, వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత చాలామంది ఎక్కడికక్కడే అలా నించొని నించొనే కుప్పకూలి చనిపోతున్నారు కదా. సేమ్ ఇది కూడా అలాంటిదే. డైరెక్ట్గా ఫ్యాక్టరీలో విత్తనాలు తయారు చేసి మనల్ని, ఓకే, రైతుల్ని, సో రైతుల భూముల్ని ఒక ప్రయోగశాలగా అయితే వినియోగించుకుంటున్నారు. సో ఈ సీడ్ ఎలా వస్తుంది ఏంటి అది ఇదని వాళ్ళు మనల్ని, ఓకేనా, అర్థమవుతుందా, ఒక ప్రయోగశాలలా ఉపయోగించుకుంటున్నారు. దీనివల్ల రైతు యొక్క ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. కరోనా టీకా వేయించుకున్న తర్వాత రకరకాల గుండె జబ్బులని, ఆ జబ్బులని, సో ఈ చిన్న పిల్లాడి నుండి ముసలోడు వరకు ఎవరు ఎప్పుడు ఎలా చనిపోతున్నారో తెలియదు. సో ఇది కూడా అంతే. ఈ మొక్కజొన్న వేసి ఈ మొక్కజొన్న నీళ్ళు కట్టడం, మందు కొట్టడం అలాంటివి చేస్తూ ఉంటాం కదా. ఈ మొక్కజొన్న నుండి వచ్చే గాలిని మనం పీల్చుకుంటే అది మన శరీరంలో స్లో పాయిజన్ లెక్క ఎక్కుతుంది. శ్వాస సంబంధిత వ్యాధులు రావడం జరుగుతుంది, కాళ్ళు వాపులు, ఇంటికి వెళ్తే అసలు చేత కాకుండా ఈ నీళ్లు కట్టిది తోట మొక్కజొన్నకి నీళ్లు కట్టి కట్టి ఇంటికి వెళ్తే అసలు చేత కాకపోవడము, సో ఇలాంటివి ఆ సిమ్టమ్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. సో ఇంకా చాలా రకాల ప్రమాదకరమైన వ్యాధులు దీని ద్వారా అయితే రావడం జరుగుతుంది. మన భూమిలో ఈ మొక్కజొన్న వేయడం ద్వారా భూసారం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. నెక్స్ట్ పంటలు వేసినా సరే దిగుబడి రాదు. ఇంకొక మెయిన్ విషయం ఏంటో తెలుసా, లాస్ట్ ఇయర్ అంత పెద్దగా వర్షాలు అయితే పడలేదు, కానీ ఎండాకాలం వచ్చినా సరే కొంచెం కూడా నీళ్ళు అనేది తగ్గలేదు, ఏ బోర్లోనూ నీళ్ళు తగ్గలేదు. కానీ మొక్కజొన్న వేయడం వల్ల బోర్లో నీళ్ళు అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే ఈ మొక్కజొన్నవి సో నీళ్ళని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటున్నాయి, అర్థమవుతుందా? దీనివల్ల పంటలు నష్టపోతున్నారు, మనుషులు హాస్పిటల్లో పడుతున్నారు, నీళ్లు లేని సమస్యలు. ఇది మేము వేసుకున్న ప్యాకెట్, ఓకేనా, మొక్కజొన్న. సో ఫీమేల్కి సంబంధించిన ప్యాకెట్. ఈ ఫీమేల్ the packet మీద పేరు లేదు, ఓకేనా, ఇత్తనం పేరు లేదు, ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయిందో తెలియదు, సో డేట్ లేదు, ఏమీ లేదు అసలు దీని మీద. ఈ మొక్కజొన్న ఉంది కదా, ఫీమేల్ తిన్నా మేల్ తిన్నా మనుషులకి చాలా ప్రమాదం ఇది. ఈ మొక్కజొన్న అనేది చాలామంది మేల్ తినొచ్చు అనుకుంటారు, కానీ చాలా ప్రమాదకరమైన ఈ మొక్కజొన్న. వీటిని వేసి వాళ్ళు డబ్బులు సంపాదించి రైతుల్ని సర్వనాశనం చేస్తున్నారు, రైతుల్ని వాళ్ళ భూముల్ని సర్వనాశనం చేస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యాల్ని కూడా సర్వనాశనం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఏ ఒక్క రైతు కూడా వ్యవసాయం చేయకోకుండా, వీళ్ళు అసలు ఈ రైతులు అసలు అనేటోళ్ళు అసలు వ్యవసాయమే చేయకూడదు అనే విధంగా రైతుల్ని తయారు చేస్తున్నారు వీటి ద్వారా. సో దాని ద్వారా ఏమవుతుందో తెలుసా, పంట దిగుబడి అనేది తగ్గిపోతుంది. దానివల్ల మనం ఏరే దేశాల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ వేరే దేశం కింద బానిస లెక్క బతకాల్సి వస్తుంది. ఇదే స్ట్రాటజీని మెయింటైన్ చేస్తున్నారు ఈ మొక్కజొన్న కంపెనీలు. ఈ మొక్కజొన్న కంపెనీలు విదేశాల నుండి వచ్చినాయి, మన దేశం నుండి కాదు. విదేశాల నుండి వచ్చి అక్కడక్కడ ఒక పెద్ద పెద్ద తలకాయలను పట్టుకొని ఇలా సో రైతుల్ని మభ్యపెట్టి సో ఎకరానికి ఎంత ఇస్తాం అంత ఇస్తామని సో వాళ్ళైతే ఏపిస్తున్నారు. సో దీని గురించి అయితే పూర్తి వీడియో ప్రూఫ్లతో సహా, ప్రతి ఒక్క ప్రూఫ్తో సహా మీకు మీ ముందు పెడతాను. మీరు వాళ్ళని ఏం చేస్తారో మీ